గుడివాడలో అన్న క్యాంటీన్ ప్రారంభించిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఎక్కువ పుట్టే వాళ్ళు యంగ్స్టర్స్ తగ్గిపోతున్నారు ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి దీన్ని అధిగమించాలంటే మళ్ళా మనలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన నేనందరికి మీ ఒకటే చెప్తున్నా నేను పేదవాళ్ళ కోసమే పనిచేస్తాను అందుకే ఈ రోజు కూడా చెప్పాను జీరో పావర్టీ ఏ గ్రామంలో కూడా పేదవాళ్ళు లేని గ్రామాన్ని తయారు చేసుకోవడం మీ బాధ్యత రాష్ట్రంలో పూర్తిగా పేదరికాన్ని నిర్మూలించి జీరో పావర్టీతో ముందుకు పోవడం నా బాధ్యతగా నేను తీసుకున్నా సవాలుగా తీసుకున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా సంపద ఏ కొద్ది మందుకో పరిమితం కావడం కరెక్ట్ కాదు ప్రతి ఒక్కరూ ఆ సంపదని అనుభవించే పరిస్థితి రావాలి పేదరికం నుంచి బయట రావాల్సిన అవసరం ఉంది అందుకే దీన్ని ఒక ప్రతిజ్ఞగా తీసుకున్నా అందుకే మీరు చేసేది ఒక పై నుండి ఆర్థికంగా బాగా ఉండే పది శాతం అట్టడుగు నుండే ఇరవై శాతాన్ని గాని ఎప్పటికప్పుడు అడాప్ట్ చేసుకుని వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి అవసరమైతే కొంత ఆర్థిక సహాయం చేసి వాళ్ళు కూడా మనతో సమానంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటే అదే నిజమైన సమాజం అదే ఈ రాష్ట్రంలో నేను ఆశించే ఇది ఇది నేను అందుకే మీ అందరికీ ఆమె ఇస్తున్నా నా జీవితాంతం ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో పేదరిక నిర్మూలన చేసే వరకు అహర్నిసులు కష్టపడతా ఇది చేసి నిరూపించుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తూ ఏ పని చేసినా పేదవాళ్ళ ఆదాయం ఎట్లా పెరుగుతుందో నేను ఆలోచిస్తాను మీకు ఖర్చు ఏ విధంగా తగ్గుతుందో ఆలోచిస్తాను మీ జీవన ప్రమాణాలు పెంచడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఇంకా చాలా మార్పులు వచ్చాయి ఇంకా వస్తాయి మీరు ఒకప్పుడు కరెంటు కావాలంటే ఎక్కడి నుంచో వచ్చేది ఎక్కడో హైడ్లో థర్మలో పెట్టి ఇప్పుడు ఇంటి దగ్గర మీ రూఫ్లోనే పైనే కరెంట్ ఉత్పత్తి చేసుకున్న రోజుకు వచ్చేస్తున్నాం నేను దానికి కూడా శ్రీకారం చుట్టాను మీ ఇంట్లోనే కరెంటు చేపిచ్చే మార్గం నేర్పిస్తా ఒకవేళ ఎండ లేనప్పుడు కరెంటు ఉత్పత్తి చేసుకోకపోతే వేసుకోలేకపోతే గ్రిడ్ నుంచి మేము తయారు చేసిన కరెంట్ ఇస్తాం మీ దగ్గర అదనంగా కరెంట్ వస్తే మళ్ళా కరెంట్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది నెలకు ఇన్ని యూనిట్లని మీకు ఇస్తూ నేను ఫ్రీగా ఇస్తా అన్న కరెంటు కూడా ఇచ్చి మీ ఖర్చు తగ్గించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఒక వినూత్నమైన ఆలోచనతో ముందుకు పోదాం మామూలు ఆలోచనలు కాదు మన తాత ముత్తాతల పేదరికంలో ఉంటే మనం కూడా పేదరికంలో బాధపడవలసిన అవసరం లేదు పేదరికం పొయ్యే మార్గాలున్నాయి మనకు మెరుగైన జీవితాలు వచ్చే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు మళ్లీ నేను ఒకటే ఇక్కడ మాట్లాడుతున్నా ఈరోజు అన్నా క్యాంటీన్కి మీరు ముందుకు రండి ఇది ఒక స్ఫూర్తిగా తీసుకోండి చాలా మంది వస్తున్నారు లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తున్నారు వారందరిని అభినందిస్తున్నా దీనికి అన్నా క్యాంటీన్స్ కి అకౌంట్ నెంబర్ మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేస్తాం ఐఎఫ్ కోడ్ ఎస్బీఐ ఎన్ డబల్ జీరో టూ జీరో ఫైవ్ ఫోర్ వన్ ఈ నెంబర్ ఉంది ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లు ఇస్తూ ఉంటాం గవర్నమెంట్ వెబ్సైట్ లో పెడతాం ఎవరన్నా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది అన్నా క్యాంటీన్ ట్రస్ట్ డాట్ ఏపీ డాట్ గౌ డాట్ ఇన్ ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పింపించే పరిస్థితి వస్తుంది మన కలద్దాం సమిష్టిగా ఆలోచిద్దాం సమిష్టిగా పనిచేద్దాం మన పక్క మనం బ్రతకడమే కాకుండా మన పక్క నుండే పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చి ఆలోచన చేద్దాం ఈ రాష్ట్రంలో మళ్లీ ఈ రోజు మీకు అందరికీ ఆమె ఇస్తున్నా ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎల్లా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం ఇరవై నాలుగు ఏడు అందుబాటులో ఉంటాం ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసే బాధ్యత మేము తీసుకుంటాం నేను చెప్పింది కూడా మీరు ఫాలో అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇది బిగినింగ్ మాత్రం ఇంకా చాలా వినూత్నమైన కార్యక్రమాలు మనం చేయాలి అవి చేయడం కోసం మీ అందరి సహకారం అవసరం చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎవరైతే ముందుకు రాజు రాజుగారిని రమ్మంటున్నా ఒక సన్మానం చేసి ఒక స్ఫూర్తిదాయకంగా ఇలాంటి వాళ్ళు ముందుకు రావడానికి మనకు దోహదం చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ మరొకసారి రాజుగారిని భువనేశ్వర్ గారిని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్న అందరి ఈ స్ఫూర్తితో ముందుకు రావాలని కోరుకుంటూ ఒకసారి రాజుగారు మైక్ ఒకసారి ఇవ్వండి ఆయన మాట్లాడతారు అందరికీ నమస్కారం అండి సారు అంటే నింపిన ఉత్తేజం అంతా ఇంత కాదు రాగానే మేము తిరుపతి నడిచి వెళ్దామని మొక్కుకున్నాం అండి ఇక్కడ నుంచి కాలి నడక నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచినప్పుడు మేము బాధపడ్డప్పుడు ఏం తెలుసుకున్నాం అంటే అసలు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని కాపాడటానికి ఆయన పడే కష్టంలో మనం ఇంత సంత అనే ఉద్దేశంతో నడిచినాం సార్ చాలా హ్యాపీగా నలుగురు అక్కడికి వెళ్ళగానే ఆనంద బాష్పాలు తప్ప మాకేం లేదు సార్ చాలా హ్యాపీగా ఉన్నాం సార్ అనుకున్నట్టుగానే మీకు ఈ కోటి రూపాయలు ఈ సంవత్సరమే కాదు సార్ కంటిన్యూగా ఐదు సంవత్సరాలు కంటిన్యూ ఇవ్వడానికి కూడా నేను ప్రిపేర్ అయ్యి మీకు ఆల్రెడీ లెటర్ కూడా ఇచ్చాను సార్ అలాగే సార్ చెప్పినట్టుగా ఇప్పుడు హండ్రెడ్ ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోవాలని లాస్ట్ టైం ఆ గుడి ముందు నేను ఒప్పుకుంటాం జరిగింది అలాగే మా వెంకట్రావు గారి సంక్షంలో మన రామర్పాడు గ్రామంలో మాకు ఒక వెనకాల ఒక కాలనీ ఉంది సార్ అది అబ్దుల్ కలాం నగర్ అక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ లేవు సార్ అవన్నీ నా సొంత శక్తులతో నేను చేస్తాను సార్ దయించి తమరు అనుమతి ఉపశంగా కోరుచున్నాను సార్ చాలా సార్ చాలా అంటే మేము స్టేట్ లో ఉన్న అందరూ మరోసారి స్వాతంత్రం వస్తుందని ఫీల్ అవుతుంది సార్ యాక్చువల్గా మీరు రాగానే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు అంటే ఇండియా అంతా స్వాతంత్రం రావడం కాదు ఆంధ్రప్రదేశ్కి మీరు రావడంతో స్వాతంత్రం వచ్చిందని ఫీల్ అవుతుంది సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఇప్పుడు శ్రీ శ్రీనివాసరాజు గారు చెప్పినట్టు నేను మళ్ళీ జన్మభూమి టూ పాయింట్ ఓ తీసుకొస్తున్నా ఒకప్పుడు జన్మభూమి మీకు జ్ఞాపకం ఉంటుంది మళ్ళీ గ్రామాల అభివృద్ధిలో భాగస్వాములు చేయడం అనేక కార్యక్రమాలు చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించడం అవసరమైతే వంద రెండు వందల శక్తికి శక్తి మేర ఒక ఐదు వందల కుటుంబాలు ఎన్ని కుటుంబాలు వీలైతే అన్ని కుటుంబాలని దత్తత తీసుకోవడం వాళ్ళని అన్ని విధాలుగా పిల్లల చదువు ముంచి వాళ్ళని అన్ని విధాలుగా మెంటరింగ్ చేసి ఆదాయాన్ని పెంచే మార్గం చూపించే విధంగా జన్మభూమి టూ ఓ టూ పాయింట్ ఓ తీసుకొస్తున్నాం ఎవరైతే ఉత్సాహంగా ఉంటారో దానికి కూడా కార్యక్రమం ఇస్తా జనవరిలో పెద్ద ఎత్తున లాంచ్ చేసి మళ్లీ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్టేట్ గా చేసే వరకు ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ జాతిగా తయారు చేసే వరకు మీకోసం శ్రమిస్తాం అర్థం చేసుకుని అందరూ జాయిన్ కండి ఇప్పుడు నేను చేసే కార్యక్రమాల వల్ల శ్రీనివాసరాజు కూడా లాభాలు ఎక్కువ ఉంటాయి కానీ వీళ్ళు ఆలోచించాల్సింది లాభాలు వచ్చిన వాళ్ళు కనీసం ఒక ఐదు పర్సెంట్ శుభ కార్యక్రమాలకు మంచి కార్యక్రమాలకు ఖర్చు పెడితే భగవంతుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు నిన్నే మీరు చూసారు పేరు నేను మర్చిపోయారు కాని ఒక అతను అయితే మన తెనాలి వాస్తవ్యుడు మెడ్రాస్ ఐఐటి అక్కడ యూనివర్సిటీకి ఐఐటి ఇన్స్టిట్యూట్ కి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు డొనేట్ చేశాడు ఒక వ్యక్తి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు డొనేట్ చేశాడు ఆయన భార్య మాట్లాడుతూ చెప్పింది మా దగ్గర డబ్బులు ఎక్కువ ఉంది ఈ డబ్బులను మా దగ్గర పెట్టుకోవడం కంటే ఇలాంటి కాలేజీకి ఇస్తే కొన్ని వందల మందికి లక్షల మందికి మేలు జరుగుతుంది కాబట్టి ఆ డబ్బులు మేము డొనేట్ చేస్తున్నామని చెప్పి పరిస్థితికి వచ్చారు అలాంటి స్ఫూర్తి రావాల్సిన అవసరం ఉంది అది రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ దీన్ని మనసు గట్టిగా చాపట్లు కొట్టి అందరూ అభినందించండి ఒక ఒక్కసారి గట్టిగా కడతాళతో అండి అన్న క్యాంటీన్ కు విరాళం ఇచ్చినటువంటి నారా భువనేశ్వరి గారిని నారా చంద్రబాబు నాయుడు గారు సత్కరిస్తున్నారు మల్లికార్జున యాభై వేలు ఐవిఎస్ మోహన్ రావు ఇరవై ఐదు వేలు పుష్ప పుష్ప పార్వతి పుష్ప పార్వతి గారు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు వారిని అభినందిస్తున్నారు చెక్కులు ఇచ్చేసే ఓకే అర్జుడమ్మా Come on thank you man.